అయ్యా ఎవరబ్బా?
దూరలేదే అనుకుంటుంది దూరే మాకు ఈ సైడ్ మాకు వదలల్లా. కదలు కదలు.
ఈరోజు 10వ డివిజన్ ప్రచారంలో భాగంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ బ్రహ్మరథం పడుతున్నారు. కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరిని అడిగినా కానీ వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే, నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారని చెప్పి చెప్తా ఉన్నారు. నిన్న మొన్నటి రోజున మా తెలుగుదేశం ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో ఏదైతే ఉందో అద్భుతంగా ఉందని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు ఈ 4000 పెన్షన్ వస్తుందంట, 6000 పెన్షన్ వస్తుంది, తర్వాత 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా వస్తున్నాయని చెప్పేసి మేము ఓటు అడుగుతానని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇంత బ్రహ్మాండంగా సాగుతోంది. అనంతపురం అర్బన్ నియోజకవర్గం గెలుస్తున్నాము, అలాగే 14 నియోజకవర్గాలు గెలుస్తున్నాం, 2 పార్లమెంట్ గెలుస్తున్నాం. మా నాయకుడు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు.
వాళ్ళ వృద్ధులు మీ దగ్గర ఏడ్చుకుంటూ మాట్లాడినారు, ఏం మాట్లాడారు సార్?
అదే 3000 రూపాయలు పెన్షన్ వస్తుంది, chandrababu నాయుడిని గెలిపించుకుంటే 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాడంట కదా బాబు అని చెప్పేసి ఏడ్చుకుంటూ మరీ అడుగుతున్నారు.